Welcome to Suman T V. Right now మనతో పాటు ఉన్న Dr. Vijay Bhaskar గారు, Chairman, Ethics Committee, Clinical Research and Trials. Doctor గారు సిద్ధంగా ఉన్నారండి. టమాటో వైరస్ గురించి డిస్కస్ చేద్దాము. అసలు ఈ టమాటో వైరస్ అంటే ఏంటి, వారి మాటల్లో విందాం. హలో డాక్టర్ గారు.
హలో.
సార్, టమాటో వైరస్ ఏంటి సార్? టమాటో వైరస్ అంటే ఏంటి? టమాటోస్ తినడం వల్లే వస్తుందా? ఎవరిలో ఎక్కువగా వస్తుంది? ముఖ్యంగా మా వ్యూవర్స్ అందరికీ కూడా ఈ టమాటో వైరస్ గురించి అవేర్నెస్ కావాలి సార్. మొత్తం క్లియర్ ఇన్ఫర్మేషన్ అండ్ ఏంటి సార్ ఈ సమస్య అంటే?
అబ్సల్యూట్లీ రైట్ అండి. టొమాటో వైరస్ పేరులోనే ఉంది.
మ్మ్.
ఇది టొమాటో ప్లాంట్స్లలో ఎక్కువగా ఇది స్ప్రెడ్ అవుతుంది. ఇది ఎక్కువగా బిలో ఫైవ్ ఇయర్స్ వయసులో ఉన్న పిల్లలకి ఇది వ్యాప్తి చెందుతుంది.
మ్మ్హ్మ్.
ఇది బేసిక్గా మనం యథావిధిగా ఏ వైరస్ అయితే ఫ్లూ డిజీజెస్ కనబడతాయో అట్లాగే ఇందులో సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్.
సో అందువల్లే దీనికి టమాటో వైరస్ అని పేరు వచ్చింది.
వైరస్. మ్మ్హ్మ్.
ఒకటి ప్లాంట్స్, టమాటో ప్లాంట్స్ నుంచి స్ప్రెడ్ అవడం.
మ్మ్.
రెండోది టమాటో ప్యాచెస్ లాగా బాడీ అంతా కాళ్ళకు, చేతులకు, ఛాతికి, వీపులకు ఒక ఎర్రటి మచ్చలు ఏర్పడతా ఉంటాయి.
ఓకే.
అవి ఆల్మోస్ట్ లైట్ రెడ్ కలర్లో ఉంటాయి.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్.
సో అందుకని వీటిని మనం టిపికల్గా నామకరణం చేయడం జరిగింది టమాటో వైరస్గా.
మ్మ్హ్మ్.
సో టిపికల్గా ఇది బిలో ఫైవ్ ఏజ్ లోపలనే ఎక్కువగా మనకి వ్యాప్తి చెందుతుంది.
ఎందుకు సార్?
అది because of the ఆ ఇమ్యూనిటీ సిస్టమ్ ఎవరికైతే వీక్ ఉంటుందో ఈ చిల్డ్రన్స్లలో ఆ ప్లాంట్ కానీ, ఆ ఫ్లోరెన్స్ కానీ, ఆ ఫ్రూట్స్లలో ఎక్కడైతే ఈ పిల్లలు ఆడుకున్నా కానీ, లేకపోతే ఆ పిల్లల మధ్యలో ఈ ప్లాంట్స్ కానీ ఏవైనా ఉంటే ఈ ఇన్ఫెక్షన్ చాలా రేర్గా కొన్ని చోట్లలోనే, కొన్ని ప్రాంతాలలోనే ఎక్కడైతే ఈ ప్లాంటేషన్ ఎక్కువ జరుగుతుందో ఆ ఫ్యామిలీస్లలో ఇది స్ప్రెడ్ అవుతుంది.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్. మ్మ్హ్మ్.
అది కూడా చిన్న పిల్లల్లో ఎందుకు అవుతుందంటే వీళ్ళలో ఇమ్యూనిటీ, రోగ నిరోధక శక్తి చాలా సెన్సిటివ్గా ఉంటుంది.
మ్మ్హ్మ్. మ్మ్హ్మ్.
సో అడల్ట్లో స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యే ఆస్కారం. అంటే మనకి ఏంటంటే మన బాడీలో రోగ నిరోధక శక్తి అనేది మన ఆటోమేటిక్ ప్రొటెక్టివ్ నేచర్ అన్నమాట.
మ్మ్.
మనం కొన్ని మన చుట్టూ కొన్ని లక్షల వైరస్లు, బ్యాక్టీరియా, ఫంగస్ తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రూమ్లో కూడా మనకు తెలియని ఎన్నో వైరస్లు తిరుగుతూ ఉంటాయి.
మ్మ్. ఎంతో ఫన్. అవును సార్.
అన్ని వైరస్లు మనల్ని అటాక్ చేస్తూ ఉంటాయి. కానీ మన బాడీలో ఉండే రోగ నిరోధక శక్తి ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే ఒక శత్రువు, దాన్ని మేము యాంటీజెన్ అంటాం.
మ్మ్హ్మ్. మ్మ్. మ్మ్.
ఎప్పుడైతే ముక్కు ద్వారా కానీ, లేకపోతే గాలి ద్వారా కానీ, లేకపోతే నోట్లో నోట్ ద్వారా కానీ, వాటర్ ద్వారా కానీ, ఆర్ ఎనీ అదర్ వే మన బాడీలో ఎంటర్ అయినప్పుడు మన బాడీలో ఒక బి సెల్స్, టీ సెల్స్ అని ఒక ఇమ్యూన్ సిస్టమ్ సెల్స్ ఉంటాయి. సో మన బాడీలో ఏదైతే రోగనిరోధక శక్తి ఉంటుందో, అంటే ఇమ్యూన్ సిస్టమ్, ఈ సిస్టమ్ ఏం చేస్తుందంటే బయట నుంచి వచ్చిన ఈ శత్రువుని, ఈ యాంటీజెన్ని, ఈ వైరస్ని ఐడెంటిఫై చేస్తుంది.
మ్మ్. మ్మ్.
ఓకే.
ఇది ఫలానా వైరస్ ఉంది, ఇది ఫలానా యాంటీజెన్ ఉందని చెప్పేసి అందులో మెమరీ సెల్స్ ఉంటాయి. అవి మెమరీ సెల్స్ టీ సెల్స్ అంటాం. ఈ టీ సెల్స్ ఆ వైరస్ని ఐడెంటిఫై చేసి బీ సెల్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ బీ సెల్స్ అన్నది మనకు మిలిటరీ సిస్టమ్ లాగా, బాడీలో ఒక పోలీస్ సిస్టమ్ లాగా.
పోలి ఓకే కాపాడుతు
సో ఆ బీ సెల్స్ ప్రొడ్యూస్ అయినప్పుడు ఆ బీ సెల్స్ యాంటీబాడీస్ అంటాం. ఈ యాంటీబాడీస్ ఆ యాంటీజెన్ని అటాక్ చేసి ఆ యొక్క వైరస్ని కానీ, లేకపోతే బ్యాక్టీరియా కానీ, లేకపోతే ఫంగస్ కానీ, ఆర్ ఎనీ పారాసైట్ కానీ, టాక్సిన్స్ కానీ డ్యామేజ్ చేస్తుంది. ఈ సిస్టమ్ ఎప్పుడైతే చిన్నపిల్లలలో సెన్సిటివ్ ఉంటుందో ఇలాంటి టమాటో వైరస్ స్ప్రెడ్ అవడము, ఇనిషియల్గా ఇది మనకు చిన్నపిల్లల్లో జనరల్గా జ దగ్గు, జలుబు, జ్వరము, ఒళ్ళు నొప్పులు, ఫెటిగ్నెన్స్ అంటే వీక్గా అయిపోవడము, హుషారుగా ఉండకపోవడం, ఇలాంటి లక్షణాలతో మనకు స్టార్ట్ అవుతుంది. ఇనిషియల్గా ప్రతి వైరస్లో ఇవి ఉంటాయి. కానీ ఎప్పుడు కన్ఫర్మ్ అవుతుంది? మనం ఎప్పుడైతే ఈ యొక్క వైరస్ యొక్క లాలాజలం కానీ లేకపోతే బ్లడ్ కానీ మనం శాంపుల్ తీసుకొని ఇది ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేస్తామో, ఈ స్పెసిఫిక్ టమాటో వైరస్ యొక్క ఏదైతే మనకు స్ట్రెయిన్ ఉంటుందో దాన్ని కనుగొనడం ద్వారా మనకు ఇది టమాటో వైరస్గా గుర్తించడం జరుగుతుంది.
ఓన్లీ ప్లాంటేషన్ ద్వారానే కదా సార్?
ఇది మెయిన్గా మెయిన్గా అంతేనండి.
టమాటోస్ తినడం ద్వారా?
అంటే ప్లాంటేషన్ కాకుండా సపోజ్ ప్లాంట్ నుంచి తీసుకొచ్చిన టమాటోస్ మీద కూడా పోర్స్ ఉంటాయి, ఈ వైరస్ పోర్స్ ఉంటాయి. అవి కడగక ముందు ఈ పిల్లలు ఎక్కడైనా టచ్లోకి వెళ్తే ఈ వైరస్ స్ప్రెడ్ అయ్యే ఆస్కారం ఉంటుంది.
ఓకే.
సో అదొక ఆప్షన్ అండి. బట్ మెయిన్గా ప్లాంట్ యొక్క బ్రాంచెస్లో కానీ ఆ పోలెన్స్ అంటారు, చిన్న చిన్న డ్రాప్లెట్స్ ఉంటాయి ప్లాంట్స్లలో. ఆ డ్రాప్లెట్స్ వలన ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయిపోయి మనకి ఈ విధంగా ఇప్పుడు ఈరోజు మనం వార్తల్లో చూస్తే టమాటో ఫ్లూ వైరస్ అన్నది ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది, అది పిల్లల్లో చెందుతుంది.
అవును.
కాబట్టి దీన్ని మనము సైన్స్ అండ్ సిమ్టమ్స్ కన్ఫ్యూజన్లో ఉంటాయి. అంటే మనకు అన్నీ ఈ ఈ సీజన్ అంతా మనకు రైనీ సీజన్ కదా, ఇదంతా జలుబు అంటే ఫ్లూ డిజీజ్ సీజన్ అంటాం.
జలుబు, దగ్గు.
ఇందులో రకరకాల ఫ్లూ డిజీజెస్ ఉంటాయి. So one of the reason for the ఈ tomato flu is this వైరస్గా భావించడం జరుగుతుంది.
Tomato virus.
కాబట్టి స్పెసిఫిక్గా సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఎలా ఉన్నా, ఏ విధంగా ఉన్నా ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేయించుకొని స్పెసిఫిక్గా దీనికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్ సార్, కొందరు ఈ చికెన్ పాక్స్ కి టమాటో సిమ్టమ్స్ సేమ్ ఉంటాయి సార్, డిఫరెన్స్ ఏంటి అంటే?
కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. మనం చికెన్ పాక్స్ కానీ స్మాల్ పాక్స్లో ఒంటంతా మచ్చలు వస్తాయి, అవి కొంచెం బ్లాకిష్ ఎల్లోయిష్లో ఉంటాయి. ఈ టమోటా మాత్రము pinkish or reddish, light yellow reddish కలర్లో ఉంటాయి. అందుకనే వీటిని మనము ఐ ఇట్లా డిఫరెన్షియేట్ చేసుకోవాలి. సో చికెన్ పాక్స్ కానీ స్మాల్ పాక్స్ కానీ అది సీజనల్ వైరస్ ఇన్ఫెక్షన్స్, అది ప్రిఫరబ్లీ సమ్మర్ మా వింటర్ కా మాన్సూన్లో వస్తాయి.
ఎక్కువగా.
ఇప్పుడు ఈ సీజన్లో ఈ సీజన్లో ఎక్కువగా మనకు ఈ టమాటో ఫ్లూ డిజీజ్ అనేది, టమాటో వైరస్ అనేది స్ప్రెడింగ్ అనేది మనకి ఎక్కువగా కనబడుతుంది.
ఎస్ సార్, మరి చిన్న పిల్లల్లో జలుబు, దగ్గు మూడు వందల అరవై రోజులు మాక్సిమం ఉంటుంటాయి సార్.
ఉంటుంది ఉంటుంది.
దాన్ని ఏం చేస్తాం? పారాసెటమాలో, డోలోనో పాత ప్రిస్క్రిప్షన్ అవే ఫాలో అవుతుంటాం.
వేసుకుంటాం, కాఫ్ సిరప్స్ ఇస్తాము.
అలా చెయ్యొచ్చు ఆ, అలా చెయ్యొచ్చు అంటారా సార్? ఎందుకంటే ఇది కూడా కొంచెం అవే సిమ్టమ్స్ నియర్ బై ఉన్నాయి కదా.
యూజువల్గా యూజువల్గా పెడియాట్రిషియన్స్లలో, చిన్నపిల్లల డాక్టర్స్లలో కూడా ఈ టమాటో వైరస్ గురించి అన్లెస్ అంటే ఆ న్యూస్ చూస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఏం చేస్తారంటే రొటీన్గా సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తారు.
అవును సార్.
సో సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అంటే వాళ్ళకు మాంటెకెల్సిన్, సిట్రిజిన్ అను ఏదో ఒకటి అలర్జీకి సిరప్ ఇస్తారు.
ఉమ్. అవును.
ఇంకో సిరప్ పారాసెటమాలో, క్రోసిన్ సిరప్ ఇస్తారు జ్వరం కోసం. ఇది కామన్గా ఇచ్చే ట్రీట్మెంట్.
ఉమ్.
దీనికి అడ్జువెంట్గా డాక్టర్స్, పెడియాట్రిషియన్స్ రిస్క్ తీసుకోవద్దని ఒక యాంటీబయాటిక్ కూడా వేస్తారు. యాంటీబయాటిక్ ఏదో ఒక సెప్టము, ఏదో ఒక యాంటీబయాటిక్ తాగిపిస్తారు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకు కూడా అప్రోప్రియేట్ డయాగ్నోసిస్ తెలియదు.
అవును, తెలీదు.
So unless until R T P C R test, specific test చేస్తే కానీ ఈ వ్యాధి ఉన్నదా లేదనేది తెలవడానికి కష్టం.
ఉమ్.
సో ఇనిషియల్గా వాళ్ళు ఏం చేస్తారంటే యాంటీబయాటిక్ ఇస్తారు, యాంటీవైరల్ ఇస్తారు, యాంటీ అలర్జిక్స్ ఇస్తారు, యాంటీ ఫీవర్ ఇస్తారు, అన్నీ కలిపి కొడతారు. So most probably simple flu disease అయితే అది కంట్రోల్ చేస్తుంది.
um. ఉమ్.
బట్ ఒక స్పెసిఫిక్ వైరస్ ఉంటే మాత్రం ఆ డిజీజ్ కంట్రోల్ కాదు. దీని incubation period ten to twelve days ఉంటుంది.
ఉమ్. Ten to twelve days.
Twelve days. ఆ ట్వెల్వ్ డేస్ తర్వాత మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కంట్రోల్ చేస్తుంది, అన్లెస్ అంటిల్ కాంప్లికేషన్ రాకపోతే. సో కాంప్లికేషన్ వచ్చినప్పుడు మాత్రం they have to be admitted in the hospital or in I C U.
Okay.
దాని విధంగా ఎక్స్క్లూడ్ చేసుకొని ఏ సమస్య ఉందో అన్నది డయాగ్నోస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే మనకు ఈ వ్యాప్ ఈ వ్యాప్తిని కంట్రోల్ చేయొచ్చు. బేసిక్గా ఏముండదండి, ఇలాంటి చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఎక్కువగా ఫెటిగ్ అయిపోవడం, డిహైడ్రేట్ అయిపోవడం, టైర్డ్ అయిపోవడం, పిల్లలు పేల్గా అవడము, ఒంటి మీద ఒంటిలో వాటర్ లేనట్టు అంటే నాలుక ఎండిపోవడం, పెదవులో ఎండి ఆరిపోవడం, ఇట్లాంటి సమస్యలతో కనబడతారు.
Dry.
ఫీవర్ ఉంటుంది, జలుబు ఉంటుంది, దగ్గు ఉంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు వీళ్ళు యూజువల్గా ఎక్కువ హైడ్రేషన్ అంటే వాటర్ ఆ జ్యూసెస్ ఎక్కువగా వాళ్ళకి ఇవ్వాలి. That is ఈ ఇంట్లో రెమెడీ అన్నమాట. ఇంట్లో ఎక్కువగా ఫ్లూయిడ్స్ ఇవ్వాలి. వీలైతే మీరు ఇంట్లో ఉండే పారాసెటమాల్ కానీ లేకపోతే సిట్రిజిన్ సిరప్ లాంటిది మీరు ఇవ్వచ్చు, యాంటీ అలర్జిక్స్, యాంటీబయాటిక్స్ ఇవ్వచ్చు. కానీ ఇంకా నాలుగు ఐదు రోజుల నుంచి మితిగా ఈ ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి, పెరుగుతున్నాయి అనుకుంటే స్పెసిఫిక్గా ఆర్టీపీసీఆర్ టెస్ట్ చేసుకొని ఈ వైరస్ యొక్క స్ట్రెయిన్ని ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్. ఇది ల్యాబ్ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
త్వరగానే రికవర్ అయ్యాయా సార్? ఏమి కాంప్లికేషన్స్ కానీ?
ట్వెల్వ్ ట్వెల్వ్ డేస్ లోపల ట్వెల్వ్ డేస్ లోపల ఇవి రికవరీ ఆస్కారం కూడా ఉంటుంది.
కాంప్లికేషన్స్.
కానీ పానిక్ అవ్వాల్సిన అవసరం
కాంప్లికేషన్ ఇందులో మనం పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒక ఫ్లూ డిజీజ్ లాగా రికవర్ అవుతారు. ఇప్పటి వరకు దీనికి డెత్ రేట్స్ ఏవి కాలేదు, కేవలం కాంప్లికేషన్స్ ఏర్పడుతున్నాయి.
మ్మ్.
సో మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇచ్చి లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ ఇవ్వగలిగితే బేసిక్గా ఇది రికవర్ అవుతుంది. ఎప్పుడైతే ఏదైనా సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ పిల్లలలో కొంత బ్యాక్టీరియా ఏదైనా ఆ, కొత్త రకం బ్యాక్టీరియా కానీ ఏదైనా అటాక్ అయితే ఆ యాంటీబయాటిక్ కోర్స్ అనేది వాడుకుంటూ పిల్లల్ని ఐసీయూలో పెట్టి ప్రాపర్గా హైడ్రేషన్ ఇస్తూ ప్రాపర్గా విటమిన్స్ ఇస్తూ వాళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
మ్మ్.
తద్వారా పిల్లలు రికవర్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఇలాంటి ఏవైతే మ, టమాటో ప్లాంట్స్ ఉంటాయో వాళ్ళ కుటుంబాలు ఏవైతే ఈ పరిసర ప్రాంతాల్లో పనిచేస్తారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ప్రిఫరబ్లీ పిల్లల్ని దూరం పెట్టాలి. తద్వారా ఈ ఇన్ఫెక్షన్ నుంచి, ఈ టమాటో ఫ్లూ వైరస్ నుంచి మనం కాపాడుకునే ఆస్కారం ఉంటుంది.
ఎస్ సార్, ఒక చిన్న doubt sir, kids to kids, ఒక ఇంట్లో ఒక అబ్బాయికి వచ్చిందంటే ఇమీడియట్ గా అలా ఏం రాదు కదా సార్?
ఇది పిల్లల నుంచి పిల్లలు స్ప్రెడ్ కాదండి, ఇది ప్లాంట్ టు హ్యూమన్, అంటే Child children నుంచి ఇన్ఫెక్షన్ అవుతుంది.
పిల్లలు. మ్మ్. Okay. Direct. Okay, sir.
ఇది మన కోవిడ్ వైరస్ లాగా మనిషి టు మనిషి ఆ, ఇట్లాంటి ఇన్ఫెక్షన్ మనిషి టు మనిషి, child to child infection spread కాదు.
అలా కాదు. అంటే కిడ్స్ కి ఒక జలుబు అయిందని ఇంకో కిడ్ కూడా ఇమీడియట్ గా ఉంటుంది, అలాంటిది. ఏమి
ఇది కేవలం plants or fruits where cut చేయంగానే ఇమీడియట్లీ ఎవరైతే అటాక్లో వస్తున్నారో, ఎవరైతే అటాచ్మెంట్లోకి వస్తారో వాళ్ళకు ఈ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యే ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఉంటుంది.
టమాటో వైరస్ గురించి చాలా మందికి చాలా రకాలుగా డౌట్స్ ఉన్నాయి. క్లియర్ ఇన్ఫర్మేషన్ మాకు మా వ్యూయర్స్ కి షేర్ చేసినందుకు నమస్తే సార్, thank
నమస్తే.